ఎందుకంటే ఈ మధ్యకాలంలో కొంతమంది తెలంగాణ జాతిపితను వాళ్ళకు వాళ్ళే టైటిల్స్ ఇచ్చేసుకుంటున్నారు ఉద్యమకారుడు అనే పదాలు వాళ్ళే రాసేసుకుంటున్నారు చేసిన తప్పులకు పోలీసులు నోటీసులు ఇస్తే తెలంగాణ జాతిపితకు నోటీస్ ఇవ్వడం అంటే మొత్తం తెలంగాణ సమాజానికే నోటీస్ ఇచ్చినట్టు అంటున్నారు ఒక ఉద్యమకారుడిని ఈ రకంగా మీరు అవమానిస్తారా అంటున్నారు నిజంగానే తెలంగాణ జాతిపితనే అయితే ఆనాటి జాతిపిత దేనికే ఆదర్శంగా నిలబడ్డాడు ఏదైనా పదవి తీసుకున్నాడా పోని కుటుంబం కోసం ఏదైనా అడిగిండా ముప్పై సంవత్సరాలు బ్రిటిషర్స్ మీద కొట్లాడితే కట్టెత్తడానికి కూడా ధైర్యం జాలలే కానీ స్వతంత్రం వచ్చిన మొదటి సంవత్సరంలోనే కొంతమంది దుర్మార్గుల తుపాకీ తూటాలకు నేలకొరిగిన ఆనాటి జాతిపిత మరి ఈనాటి జాతిపితగా చెప్పుకునే వాళ్ళు ఉద్యమకారులు అని చెప్పుకునే వాళ్ళు రాజకీయ పార్టీలు ఒక ఒక పరిస్థితిలో వైఫల్యం చెందిన అనుకున్నప్పుడు అన్ని రాజకీయ పార్టీలు కలిసి ఒక పొలిటికల్ జేఏసీ పెట్టుకొని ఆ జేఏసీకి చైర్మన్గా ప్రొఫెసర్ రామ్ గారిని పిల్లలకు పాఠాలు చెప్పుకునే పంతులను మనం ముందులో పెట్టుకొని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన వారు ఉద్యమకారుడు కాదా ఉద్యమాన్ని నడపలేదా రాజకీయ పార్టీలను అన్నిటిని ఒక తాటిమీదకి తీసుకురాలేదా కుల సంఘాలను మత సంఘాలను చివరికి బిచ్చగాళ్ల సంఘాన్ని కూడా ఏకం చేయగలిగిన శక్తి రిక్షా దొక్కుకునే సంఘాలను కూడా ఏకం చేయగలిగిన శక్తి ప్రొఫెసర్ రామ్ గారు ఆ రోజు బాధ్యత నిర్వహించలేదా ఇదే రావి నారాయణ రెడ్డి ఇదే హాల్లో అన్ని రాజకీయ పక్షాల సమావేశాన్ని ఏర్పాటు చేసి జానారెడ్డి గారి ఇంటికాడ నుంచి నాకు తెలిసినంత వరకు ఇక్కడికే వచ్చి ఆనాడు తెలంగాణకు అనుకూలము కాదు ఆ తెలంగాణకు వ్యతిరేకం కాదు ఆర్ఎస్యు నుంచి ఆర్ఎస్ఎస్ వరకు కమ్యూనిస్టుల నుంచి కాంగ్రెస్ వరకు ఏకం చేసి తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు నడిపించిన ప్రొఫెసర్ రామ్ గారు ఉద్యమకారుడు కాదా మరి అలాంటి ఉద్యమకారుడైన రామ్ గారు ఇంటి తలుపులు బద్దలు కొట్టించి పోలీసులతో ఈడ్చుకపోయేటంత నేరం రామ్ గారు ఏం చేసిండ్రు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఉద్యమకారులకు జరిగిన అవమానం మీరు అప్పుడే మర్చిపోయినరా మీరు చేసిన అవమానమని నేను వారిని అడుగుతున్నా నిన్నెవరు తలుపులు బద్దలు కొట్టలేదే నేను ఎవరు ఈడ్చుకొని రాలేదే చేసిన తప్పులకు మీకు నోటీస్ ఇచ్చారు సార్ మీరు రాండి అని లేదు నా వయసు కొంచెం ఎక్కువ ఉంది మీరే వచ్చి తీసుకురండి అంటే సరే సార్ మీరు అధికారిక నివాసం ఉంది కదా మీరు అక్కడ ఉంటే వస్తామంటే లేదు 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 నేను ఎక్కడో ఫామ్ హౌస్లో ఉంటే ఎక్కడుంటే అక్కడ బాత్రూమ్లో ఉంటే బాత్రూమ్లకు వచ్చి రాసుకోండి అంటే ఇదెక్కడి జాతిపిత విధానము ఇదెక్కడి ఉద్యమకారుల విధానము రావి నారాయణ రెడ్డి గారి కుటుంబము ఐదు వందల ఎకరాల భూమి